హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. శాసనసభలో ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వాన్ని రైతుల పక్షాన ప్రశ్నించాడు. ప్రశ్నల వర్షంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని నిలదీశాడు ప్రతిపక్ష నాయకుడు. రైతులకు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతుల్ని ఏ విధంగా ఆదుకున్నది? ఎంతమంది రైతులకి విత్తనాలను అందించారు? ఎంతమంది రైతులని నష్టపోయినటువంటి రైతులకు పరిహారం అందించారు చెప్పండి అనేటువంటి ప్రశ్నలు ప్రభుత్వం మీద ప్రతిపక్షం వేసినటువంటి ప్రశ్నలకి ప్రభుత్వం ఉక్కిరి బిక్కిరైపోయింది. ప్రభుత్వము సమాధానం ఇస్తుంటే అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినటువంటి ప్రతిపక్ష నాయకుల్ని మందలించారు స్పీకర్. మీరు సభా నిబంధనలు పాటించటం లేదు, సభా నిబంధనల ప్రకారమే వ్యవహరించాలి, సభా సమయాన్ని వృధా చేయొద్దు, నిబంధనలు పాటించినటువంటి సభ్యుల్ని సభ నుంచి సస్పెండ్ చేస్తామంటూ స్పీకర్ హెచ్చరించారు. అధికార పక్షం చాలా స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా విధానానికి సంబంధించినటువంటి విషయంలో విద్యార్థుల యొక్క భవిష్యత్తును తీర్చి తీర్చిదిద్దడం కోసం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిని మంత్రివర్యులు చాలా క్షుణ్ణంగా అసెంబ్లీలో వివరించారు. మా ఈ విధమైనటువంటి మంత్రి వివరణ ఇస్తున్నటువంటి సందర్భంలో ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తారు. ఇవన్నీ వింటుంటే మీకేమనిపిస్తోంది? అసలు ప్రతిపక్షం ఎక్కడా? ప్రతిపక్ష నాయకులు అసెంబ్లీకి వచ్చింది ఎప్పుడు? ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నించింది ఎప్పుడు? ప్రభుత్వము రైతులకి లేకపోతే ఇతర సమస్యల మీద ఏమేం పనిచేస్తుంది అనేటువంటి అంశం మీద ప్రభుత్వం పూర్తి వివరణ ప్రజలకు అసెంబ్లీ ద్వారాగా ఇస్తున్నటువంటి వివరణ ఎప్పుడు? సభా నిబంధనలు పాటించాలంటూ స్పీకర్ ఖచ్చితమైన నిబంధనలు పాటించకపోతే మార్షల్ తీసుకొచ్చి మిమ్మల్ని బయటికి పంపించేస్తా, సస్పెండ్ చేస్తాం అంటూ నిష్పక్షపాతంగా స్పీకర్ వ్యవహరించినటువంటి తీరు ఎప్పుడు, ఏ అసెంబ్లీలు, ఎక్కడ? ఇది మీరంతా ఆశ్చర్యపోతున్నారు. ఇది ఈ రోజున రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఆవరణలో మాక్ అసెంబ్లీ నిర్వహించారు. ఈ మాక్ అసెంబ్లీ ద్వారాగా ఆంధ్రప్రదేశ్ శాసనసభలోనే కాదు, లేకపోతే తెలంగాణ కాదు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి శాసనసభలు, అదేవిధంగా పార్లమెంట్లోనూ ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీల యొక్క వ్యవహార శైలి ఏమిటి, వాళ్ళ యొక్క తీరు ఎలా ఉంది అనేటువంటి అంశాల మీద దీన్ని ఇండైరెక్ట్గా వీళ్ళ యొక్క ప రాజకీయ నాయకుల యొక్క తీరుని ఎండగట్టడమే కాదు, అసలు శాసనసభ లేకపోతే పార్లమెంటు, చట్టసభలు ఎలా నడవాలి, ఏ విధంగా చట్టాలు చేయాలి, ఏ విధంగా ప్రజా సమస్యల మీద చర్చించాలి అనేటువంటి విషయాల్ని ఈ రోజున పిల్లలు వచ్చి పెద్దలకి వివరించేటువంటి ప్రయత్నం మాక్ అసెంబ్లీ ద్వారాగా జరిగింది. గతంలో అనేవాళ్ళు, పెద్దలు చూసి నేర్చుకోండిరా, మీరు ఏం నేర్చుకుంటారు, అసలు ఈ జనరేషన్ అంతా పాడైపోతుంది, అసలు మీకేమైనా అర్థం అవుతుందా అనేటువంటిది పెద్దలు అప్పుడప్పుడు గదమాయించేటువంటి వాళ్ళు పిల్లలు. ఇప్పుడు ఈ రోజున రాజకీయ నాయకులు వ్యవహార శైలి చూసి, రాజకీయ నాయకులు చట్టసభల్లో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చూసి అందరూ ముక్కును వేలేసుకునేటువంటి పరిస్థితి, అసహ్యం వేసుకుంటుంది సమాజం. ఇది నిజం, అంగీకరించినా అంగీకరించకపోయినా. నోటికి పట్టరాని బూతులు మాట్లాడుకోవటం, చట్టసభల్లో లేనటువంటి మహిళల్ని అవమానపరచటం, చట్టసభల్లో లేనటువంటి వ్యక్తుల గురించి అవమానకరంగా మాట్లాడటం, అదేవిధంగా వైరీ పక్షానికి సంబంధించినటువంటి రాజకీయ ప్రత్యర్థుల మీద నోటికొచ్చినట్లు నోటికొచ్చినటువంటి భాషలో తిట్టటం, తిట్ల దండకాన్ని అందుకోవటం, ఇవన్నీ రాజకీయ పార్టీలకి ఈ రోజున రాజకీయ నాయకులకి వెన్నతో పెట్టినటువంటి విద్యలాగా ఉంది. ఈ మాట అంటే మరి రాజకీయ నాయకులు కోపం రావచ్చాము, చట్టసభలకు ఎన్నికైన వాళ్ళ కోపం రావచ్చాము. కానీ చట్టసభలో జరుగుతున్నది ఏంటి? మీరు ఏం మాట్లాడుతున్నారు? గత ఐదేళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ విధంగా అధికార పక్షం ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వికట వికటాహట్టాసం చేస్తూ ఏ విధంగా ఉన్నటువంటి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, జనసేనలో ఒకళ్ళు ఉంటే వాళ్ళని కూడా చేర్చుకున్నాడు, బాడీ షేమింగ్ చేయటం, అదేవిధంగా అవమానకరంగా మాట్లాడటం, చట్టసభల్లో లేనటువంటి మహిళల గురించి చంద్రబాబు నాయుడు సతీమణి గురించి ఏ విధంగా మాట్లాడారు ఏంటి, ఇవన్నీ కూడా చూసాం మనం ఐదేళ్ళు చర్చించుకున్నటువంటి అంశాలు. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు నూట యాభై ఒకటి నుంచి నూట యాభై ఐదు పోవాలంటే పదకొండు సీట్లకి ప్రతిపక్షం లేకుండా చేశారు. నేను అందుకనే ఇందాక ప్రతిపక్ష నాయకుడు ఆ ప్రశ్న వేశాడు, ప్రతిపక్షం నిలదీసింది అని అంటే ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతాడు. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకే పోవట్లేదు, సంవత్సరంన్నర అయింది. అప్పుడప్పుడు హాజరయించుకోవడానికి అధ్యక్ష అని ఒకసారి అలా వెళ్ళి ఇలా వస్తున్నాడు, మూడు సార్లు అలా వెళ్ళి వచ్చాడు.
ఆయన ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యేగా చేయటానికి వెళ్ళినప్పుడు అట్లా ఒకటి రెండు సార్లు వెళ్ళొచ్చాడు. అంతే తప్ప ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, ప్రజా సమస్యల మే నేను అక్కడ అక్కడ అసెంబ్లీలో మాట్లాడట్లేదు. అదేమనంటే ఆయన అంటున్నాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నాడు. హోదా కావాలి అని అంటే మన సభా సంప్రదాయం ప్రకారంగా పది శాతం మీ సభ్యులు ఉంటే, అంటే నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలకు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళకి ప్రతిపక్షం అనేటువంటిది వస్తుంది. ఇది సభా సంప్రదాయం. అసెంబ్లీ అయినా లేకపోతే లోక్సభలో అయినా సరే పది శాతం సీట్లు సంపాదించుకోవటం అనేటువంటిది ఒక సంప్రదాయంగా ఉన్నటువంటి అంశం. ఇప్పుడు లేకుండా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అధికార ముఖ్యమంత్రి ఎంతసేపు మాట్లాడితే అంతసేపు అవకాశం ఇవ్వండి, లేదా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎంతసేపు మాట్లాడితే అంతసేపు అవకాశం ఇవ్వండి, బీజేపీ వాళ్ళు ఎంతసేపు మాట్లాడితే అంతసేపు ఇవ్వండి. వాళ్ళకి ఎమ్మెల్యేలు ఉన్నారు, నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సభా సాంప్రదాయం ప్రకారంగా ఏ ఏ పార్టీలకి ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేటువంటి అంశం మీద ఆ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి సంఖ్యకు అనుగుణంగా మీకు సమయం కేటాయింపు జరుగుతుంది అనేటువంటి విషయం మరి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఆయన హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా, మరి జగన్మోహన్ రెడ్డి తెలియదా? అంటే ఇది బాధ్యత మరిచి ఈ రోజున అరటి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. మంచిదే, అరటి రైతులను పరామర్శించడం మంచిదే, అరటి రైతుల సమస్యల్ని గురించి మాట్లాడటం మంచిదే. మీరు పులివెందుల్లో మాట్లాడారు రైతులకు సంబంధించినటువంటి అదే విషయాన్ని అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే, అసెంబ్లీలో ప్రభుత్వాన్ని నిలదీస్తే, ప్రభుత్వం ఈయన చర్యలు చేపట్టలేదు అనుకోండి, ప్రజలకు అర్థమవుతుంది కదా. ఒకవేళ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయితే మరి మీ అవకాశం ఎవరుంది? ప్ర ప్రధానమైనటువంటి పార్టీ మీ మీరే ఉన్నారు కదా. మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి వీళ్ళకి అవకాశం ఇచ్చారు. వీళ్ళు ఫెయిల్ అయ్యారు అనుకోండి, నిజంగా మీరు గిన ప్రశ్నలు వేసి ప్రజల తరపున మాట్లాడితే వీళ్ళు ఫెయిల్ అయితే మీకు అవకాశం రావచ్చుగా. మరి రావటం అలాంటి ప్రయత్నం చేయాలి కదా. ఉందే అలాంటి ప్రయత్నం? అసెంబ్లీకి రావటం లేదు. ఇక అసెంబ్లీలో ఆ క్వశ్చన్ అడిగారు, ఈ క్వశ్చన్ అడిగారు, ఇంకెక్కడుంది ఈ సమస్య? అందుకనే పిల్లలను చూసి పెద్దలు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ మాక్ అసెంబ్లీ ద్వారాగా మనకు అర్థమవుతున్నటువంటి అంశం. ఈ రోజున అసెంబ్లీ ఆవరణలో SRM యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థులు వీళ్ళందరినీ ఏం చేశారు అని అంటే, వాళ్ళు యూనివర్సిటీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఎస్ఐ రేటింగ్స్ పెట్టి తర్వాత డిబేట్స్ కండక్ట్ చేసి వాటిల్లో గెలుపొందినటువంటి విజేతలుగా ఉన్నటువంటి విద్యార్థులందరినీ ఎంపిక చేసి నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎమ్మెల్యేలుగా వాళ్ళని కూర్చోబెట్టారు. వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళందరూ కూడా ఈ రోజున అసెంబ్లీ జరిగినటువంటి తీరు, మాక్ అసెంబ్లీ జరిగినటువంటి తీరు, స్పీకర్ ఎన్నిక ఎలా జరుగుతుంది అనేటువంటి అంశం దగ్గర నుంచి అసలు సభా నిబంధనలు ఏమిటి, ప్రశ్నోత్తరాలకు సంబంధించినటువంటి సమయం ఏంటి, జీరో అవర్ ఏంటి, అదేవిధంగా సంయుక్త ప్రశ్నలు ఎలా ఇస్తారు అడుగుతారు, అదేవిధంగా ఒక మంత్రి ఏ విధంగా సభలో సమాధానం చెప్పాలి, ఒకవేళ తప్పుడు సమాచారం ఇస్తే ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా నిలదీస్తాయి, ఒకవేళ ఘర్షణ ఏర్పడితే ఏ విధంగా సభా నిబంధనల ప్రకారం మార్షల్స్తో వాళ్ళని బయటికి తరలిస్తారు, ఇవన్నీ కూడా అసలు నిజమైనటువంటి అసెంబ్లీ ఇలా జరిగితే బావుండు అనేటువంటి విధంగా ఇదిగో చూడండి ఈ అసెంబ్లీ, ఇది మాక్ అసెంబ్లీ జరిగినటువంటి ఇది ఒక చిత్రం మాత్రమే. ఆ మాక్ అసెంబ్లీకి ఒక ఉదాహరణ, ఇది ఒక చిత్రం మాత్రమే. దడదడలాడించేశారు కుర్రోళ్ళు, పిల్లలు, అమ్మాయిలు, అబ్బాయిలు. ఒక ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, స్పీకర్గా, అంటే స్పీకరు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఒకటి రాజ్యాంగము, రెండు సభా నిబంధనలు, ఈ రెండింటికి కట్టుబడి ఉండాలి. ఇక రాజకీయం ఉండకూడదు స్పీకర్కి. ఇది ఈ రోజున మిగతా సమాజం మొత్తం ఎలా ఉండాలి స్పీకరు అనే దానికి ఈ రోజున నిదర్శనంగా మాకు అసెంబ్లీలో కనపడారు. సరే, ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష పార్టీ ఏ విధంగా ప్రశ్నలు వేయాలి, ఏ విధంగా ప్రజల తరపున పోరాడాలి, పోట్లాడాలి అనేటువంటి అంశానికి నిదర్శనంగా ఈ రోజున ప్రతిపక్ష పార్టీ ఎలా వ్యవహరించాలి అనేటువంటి దానికి ఈ రోజున అందుకు నిదర్శనంగా ప్రతిపక్ష పార్టీ రోల్ ప్లే చేసినటువంటి విద్యార్థులు. అదేవిధంగా అధికార పక్షం ఉంటే మనము అధికారం ఉంది కదా, మనం ఇష్టం వచ్చినట్టుగా ఏ అబద్ధాలు చెప్పినా చెల్లుబాటు అయిద్ది అనేటువంటిది కాదు. మీరు ఖచ్చితమైనటువంటి సమాధానం, మీ అంకెలు సంఖ్యలు అన్నీ కూడా వాస్తవ దగ్గరగా ఉండాలి, వాస్తవాలే చెప్పాలి. అన్నిటికీ మించి అసలు పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేటువంటిదే ఈ రోజున మన శాసనసభ సభ్యులు, అదేవిధంగా లోక్సభ సభ్యులు, లేకపోతే ఈ విధమైన చట్టసభలకు ఎన్నికైనటువంటి వాళ్ళు మరిచిపోయినటువంటి సందర్భం. అంటే అసలు పార్లమెంటరీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, ఏ విధంగా ప్రశ్న వేయాలి, ఏ విధంగా సమాధానం చెప్పాలి. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య ప్రజా సమస్యల మీద ఘర్షణ వస్తే వాదోపవాదాలు కూడా ఏ విధమైనటువంటి పార్లమెంటరీ భాషలో మాత్రమే ఉండాలి అనేటువంటి దానికి మాక్ అసెంబ్లీ నిదర్శనంగా ఉంది. నేను ఇందాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి తీరుకు సంబంధించినటువంటి అంశం మీద చెప్పాను నేను, కాదండి. ఇప్పుడు ప్రభుత్వంలో అంతా సక్రంగా జరుగుతుంది, ఏమన్నా వీళ్ళంతా శుద్ధపూసలాగా వ్యవహరిస్తున్నారని నేనేమి సర్టిఫికేట్ ఇవ్వదలుచుకోవట్లా. ఇది ఎప్పుడో రెండు దశాబ్దాల నుంచి మొదలైంది. చట్టసభలన్నీ కూడా పార్లమెంటరీ లాంగ్వేజ్ని వదిలిపెట్టేసి ఇష్టారీతిన ప్రజా సమస్యలు అసలు చర్చే జరగకుండా రాజకీయాలు మాత్రమే చర్చ జరిగేటువంటి విధంగా ఈ రోజున చట్టసభలన్నీ కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి దూరంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. అసలు చట్టాలు జరిగేటువంటి సమయంలో సరైనటువంటి చర్చ కూడా జరిగినటువంటి సందర్భాలని గుర్తు చేసేటువంటి విధంగా, వాటిని వెక్కిరించేటువంటి విధంగా చట్టసభల్లో ఈ చట్టసభలకు ఎంపికైనటువంటి వాళ్ళు దయచేసి మీ పద్ధతులు మార్చుకోండి అని చెప్పేటువంటి విధంగా ఈ రోజున మాక్ అసెంబ్లీ జరిగింది. ఈ మాక్ అసెంబ్లీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మంత్రి నారా లోకేష్, అదేవిధంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు వీళ్ళందరూ కూడా హాజరయ్యారు. స్పీకరు, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, వీళ్ళు కూడా కొంతమంది ఉన్నతాధికారులు కూడా హాజరైనటువంటి పరిస్థితి ఉంది. ఈ విధమైనటువంటి మాక్ అసెంబ్లీలు మరిన్ని రాజకీయ ఎందుకు రాజకీయ నాయకులుగా భవిష్యత్తులో తయారవ్వాల్సినటువంటి వాళ్ళు వీళ్ళే. ఎవరు చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు వీళ్ళే రాజకీయాల్లో రావాలి ఖచ్చితంగా. రానివ్వట్లేదు, అది వేరే అంశం అనుకోండి, రావాలి భవిష్యత్తులో. కాబట్టి ఈ విధంగా SRM యూనివర్సిటీలో ఏ విధంగా అయితే మాక్ అసెంబ్లీకి సంబంధించినటువంటి సిద్ధమైనటువంటి విద్యార్థులు ఉండే వీళ్ళని చూసి ప్రతి యూనివర్సిటీలో, ప్రతి కళాశాలలో ఈ విధమైనటువంటి మాక్ అసెంబ్లీలు జరగాలి. అసలు రాజ్యాంగం అంటే ఏంటి, చట్టసభలు ఏంటి, వీళ్ళ రాజకీయ నాయకుల యొక్క పాత్ర ఏమిటి అనేటువంటి విషయాలు కనీసంగా పిల్లల ద్వారాగానే పెద్దలు తెలుసుకుంటారని ఆశిద్దాం.